Hello all, welcome back to my channel Rayalaseema ammayi Official. First of all అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నేను నా వీడియోస్లో ఫస్ట్ టైం నేను ఒక వ్లాగ్ అయితే చేద్దామని చెప్పేసి ఈరోజు ఒక వ్లాగ్ అయితే ట్రై చేసిన. సో వ్లాగ్ ఎలా ఉన్నా కొంచెం అడ్జస్ట్ చేసుకొని చూసేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. మార్నింగ్ లేస్తానే టిఫిన్ ఉన్నా లేకున్నా టీ మాత్రం కంపల్సరీగా ఉండాలబ్బా. ఒక్కరోజు టీ తాగకపోయినా నాకు విపరీతమైన హెడ్ఏక్ వచ్చేస్తుంది. అసలు టీకి హెడ్ఏక్కి ఏం సంబంధమో తెలియదు కానీ టీ తాగకపోతే మాత్రం హెడ్ఏక్ ఇంకా అంత విపరీతంగా వచ్చేస్తుంది. యాక్చువల్గా నేను టీ అడిక్టర్ అనమాట. నాకు టీ అంటే పిచ్చి. డేలో ఒక్కసారైనా టీ తాగాలి. సో నాలా ఎంతమంది ఉన్నారని చెప్పేసి ఒక కామెంట్ అయితే చేసి ఒక లైక్ అయితే కొట్టండి అబ్బా, చూద్దాము. టీ తాగడం కంప్లీట్ అయిపోయాక ఇంకా టిఫిన్ చేయడం అయితే స్టార్ట్ చేసేస్తాను. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను, చపాతీ. సో బెండకాయలు ఫస్ట్ కడిగి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు క్లాత్తో తుడుచుకొని కటింగ్ అయితే చేస్తున్నా. నాకు కత్తిపీటతో కట్ చేయడం రాదు, నేను చాక్తోనే కట్ చేస్తాను. సో బెండకాయ చేయడం అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసిన. ప్రాసెస్ అయితే ఏం చెప్పనులేండి, అందరికీ వచ్చిందే కదా. సో నా స్టైల్లో నేను చేసుకుంటుంటాను అనమాట. అంటే అంత అద్భుతంగా వంట చేస్తాను చెప్పలేను, కానీ నేను ఏ వంట చేసినా మా హస్బెండ్ కానీ పిల్లలు కానీ ఇష్టంగా తింటారు. ఆ మాత్రం అయితే చేయగలను. నేను వీడియోస్ చేస్తున్నాననే మాటే కానీ 2 మంత్స్ నుంచి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. కానీ ఇంతవరకు ఏ వీడియోలో కూడా నేను నా పేరైతే చెప్పలేదు, ఎందుకంటే ఎవరు అడగలేదు కాబట్టి. యాక్చువల్గా ఎవరైనా యూట్యూబ్ వీడియో స్టార్ట్ చేశారంటే మాత్రం స్టార్టింగ్లో చేసే వీడియో ఏదైనా ఉందంటే అది ఇంట్రడక్షన్ వీడియో అనమాట. కానీ నా ఛానల్లో ఇంతవరకు ఇంట్రడక్షన్ వీడియోనే లేదు. సో ఎవరైనా నా వీడియోస్ ఇష్టపడి సో నా గురించి తెలుసుకోవాలనుకున్నప్పుడు నేను ఇంట్రడక్షన్ వీడియో చేయొచ్చు అని చెప్పేసి ఇంతవరకు ఇంట్రడక్షన్ వీడియోనే చేయలేదు. ఫైనల్లీ బెండకాయ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే చపాతీ అయితే కాలుస్తున్నాను అనమాట. వంట రూమ్లో నేను వీడియో తీసుకుంటుంటే మా పిల్లలు ఇద్దరు వచ్చేసి నాతో మాట్లాడుతూ ఉన్నారు. అంటే వాళ్ళు కెమెరా బ్యాక్ సైడ్ ఉన్నారనమాట, అందుకే వాళ్ళు కనిపించలేదు. ఫ్రంట్కి నేను ఉన్నా కాబట్టి నేను కనిపిస్తున్నాను. సో చపాతీ చేయడం కంప్లీట్ అయిపోయాక ఈరోజైతే పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. 2 మంత్స్ నుంచి నేను ఇంట్లో లేకపోవడం వల్ల ఇల్లంతా చిందరవందర అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసేసాను, కానీ దేవుని కూడా ఒక్కటి బ్యాలెన్స్ ఉండిపోయింది అనమాట. ఈరోజైతే అది కూడా కంప్లీట్ చేసేసాను. పటాలన్నీ శుభ్రం చేసుకొని దేవుడి కూడా అంతా శుభ్రం చేసుకొని ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. అదేంటో తెలియదు కానీ ఇంట్లో పూజ చేసామంటే మనసుకి ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ రోజు మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది మైండ్ కూడా. దేవుడికి నైవేద్యం అయితే ఏం చేయలేదండి. ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే అట్లీస్ట్ ఫ్రూట్స్ అయినా పెట్టి పూజ చేస్తాను. కానీ ఇంట్లో ఫ్రూట్స్ కూడా లేవు. అంటే మేము వచ్చి 2 డేసే అయ్యిందనమాట. ఇల్లు క్లీన్ చేసుకోవడానికే సరిపోయింది, బయటికి అయితే వెళ్ళలేదు. అందుకే ఫ్రూట్స్ ఇవన్నీ ఏం తీసుకొని రాలేదన్నమాట. సరుకులు సామాన్లు అసలు ఏమీ తీసుకురాలేదు. ఉన్న వాటితోనే ఈ 2 డేస్ అయితే అడ్జస్ట్ అయితే చేసుకున్నాము. అందుకే ఇలా సింపుల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. మనం ఏం పెట్టినా ఏం పెట్టకపోయినా మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే మాత్రం ఆ దేవుడు మనకి ఇచ్చేస్తాడు.
నేనైతే రెగ్యులర్గా పూజలు చేస్తా అని అయితే చెప్పాను, కానీ చేసుకోవాలని అనిపించినప్పుడు మాత్రం చాలా నిష్టగా పూజ చేసుకుంటాను. ఈరోజైతే దేవుణ్ణి పెద్ద కోరికే కోరుకున్నాను, కానీ చెప్పను, చెప్తే నెరవేరదంట, అందుకే చెప్పను, నెరవేరాక చెప్తాను. సో దేవుడికి పూజ చేసుకోవడం కంప్లీట్ అయిపోయాక ఇంకా నేనైతే టిఫిన్ అయితే చేస్తున్నాను. 11:30 అయిపోయింది నేను టిఫిన్ చేసేసరికి. అందుకే జస్ట్ ఒక 1.5 చపాతీ తిన్నా. యాక్చువల్గా నేను రెండు చపాతీలు పెట్టుకున్నా తిందామని చెప్పేసి, కానీ తినలేక 1.5 తిన్నా. టిఫిన్ తినే టైం దాటిపోయిందంటే ఇంకా తర్వాత తిన్నా ఇంకా పోదనమాట. అందుకని చెప్పేసి ఒక 1.5 తినేసినాను. తర్వాత ఇంకా afternoon లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. 12, 12:30 ఆ టైంలో లంచ్ అయితే ప్రిపేర్ చేసిన. 1:30కి అంతా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోతారనమాట. అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను. రైస్ ఆల్రెడీ నేను కడిగి రైస్ కుక్కర్లో అయితే పెట్టేసినాను. ఇప్పుడైతే నేను పప్పుకైతే వేస్తున్నాను అనమాట. ఈరోజు మా లంచ్ వచ్చేసి అన్నం పప్పు, మార్నింగ్ చేసిన బెండకాయ ఫ్రై. ఈరోజు ఏం మిషన్ పెట్టేదైతే ఏం లేదండి, బట్టలు కుట్టేవి ఉన్నాయి కానీ ఇంకా ఏమో ఈరోజైతే కుట్టాలని లేదు నాకు. అందుకని చెప్పేసి నా పనులన్నీ నేను ఏ హడావిడి లేకుండా చేసుకుంటున్నాను. లేకపోతే నా మార్నింగ్ రొటీన్ కానీ afternoon రొటీన్ కానీ అస్సలు ఇలా ఉండదు, చాలా బిజీ బిజీగా ఉంటుంది అనమాట. ఇలా వంట మార్నింగ్ ఒక వంట, afternoon వంట అస్సలు ఉండదండి. మార్నింగే చేసేస్తాను టిఫిన్, లంచ్ అన్నీ మార్నింగే చేసేస్తాను ఎర్లీగా లేచి. పిల్లలకి స్కూల్ ఉన్నప్పుడే బెటర్ అండి, పొద్దున్నే లేచేదాన్ని, పొద్దున్నే పనులన్నీ కంప్లీట్ అయిపోయేవి. ఇప్పుడు అస్సలు పనులే అవ్వడం లేదు, మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకేముందిలేండి, ఇంకో 1 వీక్ ఉంటే స్కూల్స్ స్టార్ట్ అయిపోతాయి. ఇంక కొన్ని రోజులే అనమాట రెస్ట్, ఇంకా తర్వాత రెస్ట్ కూడా ఉండదు. సో లంచ్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు ఏమైనా బోర్ కొట్టిస్తున్నానా అలా ఏమైనా అనుకుంటే మాత్రం సారీ అండి. మా హస్బెండ్ వచ్చేసి ఇంకా లంచ్ చేసి తనైతే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. తనైతే వెళ్ళిపోయాక నేనైతే లంచ్ అయితే చేస్తున్నాను. మా పిల్లలు వచ్చేసి ఆల్రెడీ ఫుడ్ అయితేనే ఫస్ట్ వాళ్ళకే పెట్టేస్తాను అనమాట. నేను ఈరోజు కొంచెం లేట్గా తిన్నా కాబట్టి afternoon లంచ్ కూడా లేట్గా చేస్తున్నాను. ఈరోజు అసలు మిషనే పెట్టకూడదు అనుకున్నానా, కానీ పెట్టాల్సి వచ్చింది. 2:30కి అలా ఒక అక్క వచ్చేసి ఒక బ్లౌజ్ అయితే తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి ఈవినింగ్ అంతా ఇచ్చేయమని చెప్పింది అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళు వడిబియ్యం పోసుకోవాలంట. సో తప్పలేదన్నమాట. ఒక్కోసారి చేయకూడదు అని అనుకుంటాం కానీ ఆ పని చేయాల్సి వస్తుంది. సో రెగ్యులర్గా మన దగ్గరికి వచ్చేవాళ్ళు కదా, నో అని చెప్పలేము. అందుకే తర్వాత ఇంకా ఇక్కడ నుంచి వీడియో అయితే కంటిన్యూ చేయలేదు, ఇక్కడికి వీడియో అయితే స్టాప్ చేసేసిన. సో వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అబ్బా. Thanks for watching, bye.